దేశవ్యాప్తంగా పాన్ ఇండియా చిత్రాల క్రేజ్ పెరుగుతున్నప్పటికీ స్టార్ హీరోల సినిమాలు పూర్తి కావడానికి రెండేళ్లకు పైగానే పడుతుండడం అభిమానుల్లో కొత్త ఆందోళన తీసుకొచ్చింది. పెద్ద సినిమాలు చూడడం ఆనందమే అయినా తమ హీరోను స్క్రీన్పై తరచూ చూడలేకపోవడంపై అభిమానులు ఇటీవల బహిరంగంగానే తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అభిమానుల మనసు అర్థం చేసుకున్న మొదటి స్టార్ హీరోగా అల్లు అర్జున్ పేరు వినిపిస్తోంది. ఓవైపు పాన్ ఇండియా ప్రాజెక్టులు చేస్తూనే తెలుగు ఆడియన్స్ కోసం కమర్షియల్ ఎంటర్టైనర్ సినిమాలు చేయాలని బన్నీ ఆలోచిస్తున్నారట. అందుకు సరైన వేదికగా సరైనోడు టూను ప్లాన్ చేస్తున్నారని ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల పదహారులో విడుదలైన sarrainodu movie allu arjun కెరీర్లో మాస్ రేంజ్ పెంచిన చిత్రంగా నిలిచింది. ఆ సినిమాలో బోయపాటి శ్రీను చూపించిన బన్నీ స్టైల్, యాక్షన్, భావోద్వేగాలు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయాయి. మాస్ ఆడియన్స్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్ సొంతం చేసుకున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్తో సూపర్ హిట్గా నిలిచింది. అప్పటి నుంచి బన్నీ బోయపాటి కాంబినేషన్లో మరో సినిమా రావాలన్న కోరిక అభిమానుల్లో పెరిగిపోతూనే ఉంది. గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ కూడా ఈ జోడీని మళ్లీ కలపాలన్న ఆలోచనను ఎన్నాళ్ళుగానో కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు సరైన సమయం రాకపోవడంతో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదు. కానీ ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా మారడంతో సరైనోడు టూ సెట్స్ మీదకి వెళ్లేందుకు రంగం సిద్ధమైంది. అల్లు అర్జున్ ఇప్పటికే అట్లీ దర్శకత్వంలో భారీ సైన్స్ ఫిక్షన్ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడు వేసవిలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ తర్వాత బన్నీ ఏ సినిమా చేస్తారన్న ఆసక్తి టాలీవుడ్లో కొనసాగుతూనే ఉంది. అనేక దర్శకుల పేర్లు వినిపించినప్పటికీ గీతా ఆర్ట్స్ వర్గాలు మాత్రం బోయపాటి శ్రీను పేరు చెప్తున్నాయి. దీనికి ప్రధాన కారణం అల్లు అరవింద్ ఇచ్చిన సలహా అని తెలుస్తోంది. వరుసగా పాన్ ఇండియా చిత్రాలు చేస్తే హీరో ఆడియన్స్ మధ్య దూరం పెరిగే అవకాశం ఉందని, మధ్యలో ఒక తెలుగు మాస్ సినిమా చేస్తే అభిమానులతో కనెక్ట్ బలపడుతుందని అని సూచించారట. బోయపాటి శ్రీను మాస్ ట్రీట్మెంట్లో మాస్టర్ కావడంతో సరైనోడు టూట్ చేయడం ఎంతో మంచిదని అరవింద్ అభిప్రాయం. ఈ అంశంలో బన్నీ పూర్తిగా కన్విన్స్ అయ్యారని ఇండస్ట్రీ టాక్. ప్రస్తుతం Boyapati Srinu Akhanda two post production పనులతో బిజీగా ఉన్నారు. నందమూరి బాలకృష్ణతో ఆయన తీసిన అఖండాకి ఇది సీక్వెల్. భారీ అంచనాలు నెలకొన్న ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీని తర్వాత బోయపాటి బన్నీ ప్రాజెక్ట్ పనులు అధికారికంగా మొదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. బోయపాటి ఇప్పటికే అల్లు అర్జున్, అల్లు అరవింద్కి కథ వినిపించగా ఇంప్రెస్ అయ్యారని సమాచారం. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభంలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రానుంది. ఈ విషయం తెలియగానే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. బన్నీ బోయపాటి కాంబినేషన్ మరోసారి